Jeeva Vakyam ఇది దేవుని వాక్యము, నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును. నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును. జీవవాక్యము. చీకటిలోనున్న నిన్ను వెలుగుతో నింపును, మార్గము సత్యమై పరమునకు చేర్చును. చీకటిలోనున్న నిన్ను వెలుగుతో నింపును, మార్గము సత్యమై పరమునకు చేర్చును. నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును. నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును. జీవవాక్యము.
Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క సర్వశ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభం తెలియచేస్తూ ఉన్నాను. Jeeva Vakyam అనే చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ రోజున మన యొక్క ధ్యానాంశము దేవుడు మన నుండి ఏమి కోరుకొంచున్నాడు. మరి చూడండి, మనము దేవుణ్ణి ఎన్నో విషయాలు కోరుకుంటూ ఉన్నాం. దేవా అది కావాలి, ఇది కావాలి. అయితే దేవుడు మనల్ని అడుగుతున్నాడు. మరి ఏం అడుగుతున్నాడు, ఎందుకు అడుగుతున్నాడు అనేటటువంటి విషయాన్ని మనము ధ్యానించబోతున్నాం. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 26వ వచనం, నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము. మనను ఏది ఇవ్వమని ఆయన అడుగుచున్నాడు. అదే సమయంలో ఎందుకు అడుగుచున్నాడు? దేవుడు మరి మన నుండి అడుగుతున్నాడు, మన హృదయాన్ని అడుగుతూ ఉన్నాడు. అంతేకాదు, మన హృదయం అంటే మన జీవితాన్ని ఆయన అడుగుతున్నాడు. మన ఆస్తిపాస్తులు కానీ, మనము కలిగి ఉన్నటువంటి ఇది బంగారము, వెండి కానివ్వండి, ఏది కూడా ఆయన అడగట్లేదు. నా కుమారుడా అనే మాట మనం చూస్తున్నాం. నా కుమారుడా అంటే మరి ఒక చక్కని సంబంధము, ఒక రిలేషన్షిప్ని ఆయన చూపిస్తున్నాడు. నీవు పరాయివాడివి కాదు, నీవు నా కుమారుడవు అని చెప్తున్నాడు. కాబట్టి నీవు నా కుమారుడవు కనుక నీ హృదయం నీవు నాకు ఇవ్వాలి, అది నీకెంతో ఆశీర్వాదం. ఆయన మరి బ్రతిమలాడేటటువంటి రీతిలో ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ గద్దించటం కాదండి, నాకు ఇవ్వు అనేటటువంటి మాట మనం చూసినప్పుడు మరి దేవుడు ఎంత చక్కగా మనల్ని ఎంత పొలైట్గా ఆయన అడుగుతున్నాడు. ఎందుకు అంత పొలైట్గా అడుగుతున్నాడు అంటే మన హృదయాన్ని బాగు చేయటానికి, దాన్ని తీర్చిదిద్దటానికి మరి మన హృదయాన్ని ఆయన అడుగుతున్నాడు. మూడవదిగా మనం చూసినట్లయితే మరి హృదయానికి ఒక ప్రాముఖ్యత ఇచ్చి మనతో మాట్లాడుతున్నాడు. ఈ రోజున మరి అనేక మంది కూడా దేవుడంటే చాలా తేలిక, దేవుని చాలా తేలికగా మాట్లాడతారు, దేవుని త్రోసివేసి మాట్లాడతారు. మరి ఎందుకు మన హృదయాన్ని ఆయన అడుగుచున్నాడు అనేటటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఈ యొక్క హృదయము బాగు చేయబడాలి. ఇక్కడ యెహెజ్కేలు గ్రంథము మనము 36వ అధ్యాయంలోనికి వచ్చినట్లయితే 26వ వచనంలో, నూతన హృదయము మీకిచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగచేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకిచ్చెదను. మరి ఈ మానవుని యొక్క హృదయము గురించి దేవుని యొక్క వాక్యంలో ఏం చెప్పబడుతుంది అనంటే ఆదికాండము 6వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూసినప్పుడు, నరుని హృదయము బాల్యము నుండి బహు చెడ్డది అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. హృదయం ఎలాంటిదండి? చెడ్డది.
తరువాత యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం 9వ వచనంలో చూస్తే, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? కాబట్టి దేవునికి తెలుసు ఈ హృదయం ఎలాంటిది. కాబట్టి మానవుని పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి చక్కని ఉద్దేశము కలిగినటువంటి దేవుడు ఆయన ఆ మానవుని యొక్క హృదయాన్ని ఆయన అడుగుతున్నాడు. నా కుమారుడా, నీ హృదయాన్ని నాకివ్వు. నీ హృదయము బహు ఘోరమైనది, మరి ఘోరమైన వ్యాధి కలిగినది, మోసకరమైనటువంటిది, బహు చెడ్డది. అంతేకాకుండా ఇక్కడ యెహెజ్కేలు గ్రంథంలో కూడా మనం చూస్తున్నాం 36వ అధ్యాయము 25వ వచనంలో, మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలమును చల్లుదును. కాబట్టి మరి మన యొక్క హృదయ పరిస్థితి ఈ విధంగా ఉంది కాబట్టి ఈ యొక్క గుండెను బాగు చేయడానికి, ఈ రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను, మెత్తటి హృదయమును ఇవ్వటానికే దేవుడు ఈ విధంగా ఎంతో చక్కని రీతిలో మనిషితోటి మాట్లాడుతున్నాడు. నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము. దేవుడు అనుకోవచ్చు ఈ మనుషులతో నాకేంటి అని. కాదు, ఆయన మనుషుల ఎడల ఎంతో ప్రేమ కలిగినటువంటి దేవుడు. ఆ జీవితాలు మార్చబడాలి, అపవిత్రత యావత్తు కూడా తీసివేయబడాలి, రాతి గుండె తీసివేసి మాంసపు గుండె అనుగ్రహించాలి. ఒక నూతనమైనటువంటి కార్యము ఈ మనిషి యొక్క జీవితంలో జరిగించబడాలి అనేటటువంటిది మరి దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, మనం అనుకోవచ్చు, నా హృదయం ఇవ్వకపోతే ఏంటి, నేను అనేక రీతులుగా మరి దేవునికి నేను అర్పణలు ఇస్తూ ఉన్నాను అని, అనేకమైన కానుకలు ఇస్తూ ఉన్నాను, చాలా పెద్ద పెద్ద కానుకలు నేను ఇస్తున్నాను అని మనం అనుకోవచ్చండి. మన హృదయాన్ని దేవునికి ఇవ్వకుండా నువ్వు ఎంత పెద్ద కానుక ఇచ్చినా కూడా అంగీకరించడు. మొట్టమొదటిగా మన హృదయాన్ని ఆయనకి ఇవ్వాలి. మన జీవితాన్ని ఆయనకు మనం ఇచ్చినప్పుడు మనము తీసుకొచ్చేటటువంటి కానుకలు ఆయన అంగీకరించేటటువంటి దేవుడు. చాలామంది మోసపోతూ ఉంటారండి. ఇదిగో నా జీవితం ఇచ్చినా ఇవ్వకపోయినా, నా హృదయాన్ని ఇచ్చినా ఇవ్వకపోయినా, నేను కానుకలు ఇస్తే చాలు, ఇదిగో నేను పెద్ద పెద్ద కానుకలు ఇస్తాను అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. అది చాలా అజ్ఞానం. అది దేవుడు నీ హృదయాన్ని కోరుకుంటున్నాడు, నీ జీవితాన్ని కోరుకుంటున్నాడు. ఎందుకంటే నీ జీవితం బాగుపడాలి, నీ హృదయము సరిచేయబడాలి అని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. కాబట్టి ఎంత మరి ప్రేమ కలిగినటువంటి దేవుడు ఈ దేవుడు మన హృదయాన్ని ఆయన అడుగుతున్నాడు. మన అపవిత్రత యావత్తు కూడా తీసివేయబడి, మనము కడగబడి, పరిశుద్ధపరచబడి, మరి నూతనమైనటువంటి స్వభావము కలిగినటువంటి వారంగా, నూతనపరచబడినటువంటి వారంగా మనము సిద్ధపడాలని దేవుని యొక్క ఉద్దేశమైనది. చూడండి, దేవుడు పై పై కార్యాన్ని చేసేటటువంటి దేవుడు కాదండి. ఏదో కొంచెం వాళ్ళ యొక్క పాపం పోవునట్లుగా, లేకపోతే అపవిత్రత పోవునట్లుగా పై పై కార్యం, పై పై పనులు చేద్దామని అనుకునే దేవుడు కాదు. ఆయన లోతైనటువంటి కార్యం జరిగించే దేవుడు. 100కి 100% చక్కని కార్యము జరిగించేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన సమస్తమును నూతనముగా చేసేటటువంటి దేవుడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనాన్ని చూసినట్లయితే, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. Praise the lord, హల్లెలూయా. పాతవి గతించెను, పాత జీవితం వెళ్ళిపోవాలి. ఇంకా ఆ పాత జీవితము, ఆ పాత స్వభావము, ఆ యొక్క అపవిత్రతతో కూడినటువంటి జీవితము మన యొక్క జీవితంలో ఉండకూడదు, నూతన పరచబడాలి మనము. మరి ఆ వాక్య ప్రకారం క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను. నూతన సృష్టిగా మనం మార్చబడాలి, మనకు నూతన హృదయం రావాలి. అందుని బట్టే దేవుడు అంటున్నాడు, మనలో ఆ కార్యం చేయడానికి, మన హృదయమును ఆ విధంగా మార్చటానికి దేవుడు అడుగుతున్నాడు, నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము. దేవుని యొక్క ఉద్దేశాలు చాలా గొప్పవండి, ఆయన యొక్క తలంపులు ఎంతో గొప్పవి. కాబట్టి ఒక ఉద్దేశంతో ఒక మేలుకరమైనటువంటి కార్యము మన జీవితంలో జరగాలని దేవుని యొక్క చిత్తమై ఉన్నది, దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. కాబట్టి ఆయన అడుగుచూ ఉన్నాడు. ఇంకా మరి ఆయన యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, మన యొక్క హృదయము బలపరచబడాలి, దేవుని యొక్క శక్తి చేత నింపబడాలి అని దేవుని యొక్క ఉద్దేశమైనది. ఇక్కడ మనం చూసినట్లయితే మరి యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 27వ వచనాన్ని ఒక్కసారి మనం చదువుకుందాం. నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారిగాను నా విధులను గైకొను వారుగాను మిమ్మును చేసేదను. Praise the lord, హల్లెలూయా. మరి ఈ విధమైనటువంటి దేవునిలో ఒక బలమైనటువంటి జీవితము మనము జీవించలాగున, ఒక శక్తివంతమైనటువంటి జీవితము మనము జీవించలాగున మన హృదయాన్ని బలపరచాలని దేవుని యొక్క ఉద్దేశమైనది. దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా మరి దేవుని యొక్క సన్నిధానంలో దేవుని యొక్క శక్తి పొందుకుంటూ, దేవుని యొక్క బలము పొందుకుంటూ, దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి నడిచేటటువంటి వారంగా మనం ఉండాలి. మనము దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి నడవాలి అంటే, దేవుని యొక్క కట్టడలు మనము గైకొనాలంటే మన శక్తి చాలదు, మన బలము చాలదు, మనకు ఆత్మ బలము కావాలి. అందుని బట్టే దేవుడు అంటున్నాడు, నా ఆత్మను నేను మీ యందు ఉంచుతాను అని అంటున్నాడు. కాబట్టి ఆయన యొక్క ఆత్మ, ఆయన యొక్క పరిశుద్ధాత్మ మనలో ఉన్నప్పుడు నిజముగా తన యొక్క ఆజ్ఞలను అనుసరించి, తన కట్టడలను అనుసరించి మనం నడవగలం. లేకపోయినట్లయితే మన శక్తి, మన సామర్థ్యంతో మనము దేవునిలో బలంగా జీవించలేం అనుకుంటాము, కానీ ఒక్క క్షణము కూడా నిలబడలేం. చూడండి, లోకంలో ఎంతోమంది అనుకుంటా ఉంటారు, ఓ దేవుని కొరకు నేను అలా జీవించాలి, నా ఆత్మీయ జీవితంలో నేను చాలా స్ట్రాంగ్గా ఉండాలి, చాలా బలంగా ఉండాలి అని అనుకుంటా ఉంటారు. కానీ మరుక్షణమే పడిపోతారు. ఎందుకు అని అంటే దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి నడవలేరు. తమ శక్తి చొప్పున, తమ సామర్థ్యము చొప్పున వారు ఏ మాత్రము కూడా దేవునిలో నిలబడలేరు, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడవలేరు, ఆయన యొక్క కట్టడలను గైకొనలేరు. దానికి గాను దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి మనకు కావాలి. కాబట్టి మరి దేవుడు అంటున్నాడు, నా ఆత్మను మీ యందు ఉంచుతాను అని చెప్తున్నాడు. నా ఆత్మను మీ యందు ఉంచుతాను, ఎందుకంటే మీరు నా కట్టడలను అనుసరించి నడిచేటటువంటి వారుగా, మీరు నా మార్గములను అనుసరించి నడిచేటటువంటి వారుగా, మీరు నా యొక్క శాసనములను అనుసరించి జీవించేటటువంటి వారుగా ఉండుటకు గాను నా ఆత్మను మీ యందు ఉంచుతానంటున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మన గురించి ఎంతగా ఆయన ఆలోచిస్తున్నాడు. మరి ఇంత ఆలోచిస్తున్నాడు కాబట్టే ఆయన అంటున్నాడు, నా కుమారుడా, నీ హృదయాన్ని నాకివ్వు. ఇదిగో నీ హృదయంలో ఉన్న అపవిత్రత అంతా కూడా తొలగించి వేసి నూతన స్వభావాన్ని నేను నీకు ఇస్తాను, నూతన సృష్టిగా నేను నిన్ను మారుస్తాను, నూతనమైనటువంటి రీతిలో, ఎంతో దీవెనకరమైనటువంటి రీతిలో నీవు జీవించాలి. అంత మాత్రమే కాదు, ప్రతి దినము కూడా నా ఆజ్ఞలను అనుసరించి నీవు నడవాలి, నా కట్టడలను నీవు గైకొనాలి, నా చిత్తానుసారముగా నీవు నీ యొక్క జీవితం సాగించాలి అని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఇదిగో నా ఆత్మను నీ యందు ఉంచి ఈ విధంగా నేను నిన్ను మరి బలపరుస్తాను అని చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత లోతైనటువంటి ఆలోచన దేవునిది ఒక్కసారి ఆలోచించండి. మనమంతా పై పైన అండి, పై పైన మనం ఆలోచిస్తూ ఉంటాం. జస్ట్ అట్లా చర్చ్కి వెళ్ళి వస్తే చాలు, లేకపోతే ఒక 2 నిమిషాలు ప్రార్థన చేసుకుంటే చాలు, లేకపోతే వాక్యం చదవాలి కాబట్టి ఇంత వాక్యం చదువుకుంటే చాలు అని ఈ విధంగా పై పైన మనం ఆలోచన చేస్తూ ఉంటాం. తద్వారా మనము ఎలాంటి ఆత్మీయమైన ఆశీర్వాదం మనం పొందుకోలేము. మరి ఈ యొక్క యెహెజ్కేలు గ్రంథంలో మనం చూసినట్లయితే మన పితరులైనటువంటి మరి ఇశ్రాయేలుల యొక్క ఆ యొక్క జీవితంలో, ఆ యూదా వారి జీవితంలో మరి దేవుడు చేసేటటువంటి, దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశాలు అన్నీ కూడా ఇక్కడ వ్రాయటం జరిగింది. కానీ ఈ రోజున ఆత్మీయమైనటువంటి రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనము ఆయన ప్రజలముగా ఉండాలి, మనకు ఆయన దేవుడుగా ఉండాలి. ఎందుకంటే నా కుమారుడు అని పిలుస్తున్నాడు. కాబట్టి ఈ రోజున నేను నా సృష్టికర్తతో ఒక చక్కని సంబంధాన్ని నేను కలిగి ఉన్నాను అనేటటువంటిది నీవు తెలుసుకోవాలి. నా జీవితం ఆయన అనుకూలంగా ఉండాలి, నా హృదయము ఆయన యొక్క చేతిలో ఉండాలి. నా హృదయము ఆయన చేతిలో ఉంటే ఆయన నా యొక్క హృదయాన్ని, నా జీవితాన్ని బలపరుస్తాడు. మరి ఎందుకు అని అంటే ఆయన కట్టడలను అనుసరించి నడిచేటటువంటి దానిగా, అంతేకాదు ఆయన మార్గములలో మరి నడిచేటటువంటి వారముగా, ఆయన యొక్క శాసనములను అనుసరించి నడిచేటటువంటి వారముగా మనం ఉండుట మనకెంతో మంచిది. కాబట్టి దేవుడు అంటున్నాడు, నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నీ హృదయాన్ని నేను బలపరుస్తాను.
తర్వాత ఇంకొకటి మనం చూసినట్లయితే దేవుడు మన యొక్క హృదయమును ఆయనలో స్థిరపరిచేటటువంటి దేవుడు. మన హృదయాలు చంచలమైనటువంటి హృదయాలు, అటు ఇటు ఊగిసలాడేటటువంటి హృదయము. కాసేపు అటు ఉంటాం, కాసేపు ఇటు ఉంటాం, కొంచెంసేపు అనుకూలంగా ఆలోచిస్తాం, కొంచెంసేపు ప్రతికూలంగా ఆలోచిస్తాం. ఇలాంటి జీవితాలతోటి మనము ఆత్మీయమైనటువంటి మేళ్ళు మనం పొందుకోలేమండి. దేవుని యొక్క బిడ్డలముగా, దేవుని యొక్క కుమారులముగా మనం ఈ లోకంలో మనం జీవించాలి అంటే ఒక స్థిరమైనటువంటి జీవితము మనకు కావాలి. కాబట్టి దేవుడు మన యొక్క హృదయంను ఆయన యొక్క స్వాధీనంలో తీసుకోవటానికి, అంటే మనము ఆయన స్వాధీనంలోనికి ఇచ్చినప్పుడు ఆయన మనలను స్థిరపరిచేటటువంటి దేవుడై ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయం 28వ వచనాన్ని మనం చూద్దాం ఒక్కసారి. నేను మీ పితరులకిచ్చిన దేశంలో మీరు నివసించెదరు, మీరు నా జనులయుందురు, నేను మీ దేవుడనై ఉందును. మన హృదయం చూస్తే చాలా చంచలమైనటువంటి హృదయం. ప్రతి ఒక్కరి హృదయం కూడా ఎలా ఉంటుందంటే అటు ఇటు తిరుగులాడుతూనే ఉంటుంది. ఈవెన్ మనము చర్చ్కి వచ్చినప్పుడు కూడా దేవుని సన్నిధిలో కూర్చుండి కూడా హృదయము ఎలా ఉంటుందంటే ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో తిరుగుతుంటుంది. చర్చిలో కూర్చున్న అదే పరిస్థితి, ఇంట్లో ఉన్న అదే పరిస్థితి. మరి ఎక్కడున్నా కూడా మన హృదయము స్థిరంగా ఉండదండి. స్థిరమైనటువంటి హృదయం మనకు కావాలి. మరి దావీదు అంటాడు, నా హృదయము నీ యందు స్థిరముగా ఉన్నది అని అంటాడు. మరి ఈ రోజున మరి మన యొక్క హృదయం ఎలా ఉంది? మన హృదయ స్వభావం మనం చూసినట్లయితే అది అటు ఇటు తిరిగేటటువంటి స్వభావం కలిగినది కనుక మనం ఏం చేయాలంటే మనకు మేలుకరంగా ఉండాలి అని అంటే మనము దేవుని చేతిలో పెట్టాలి. ఇదిగో నాయనా, ఇదిగో నా యొక్క జీవితం, నా యొక్క హృదయం నీ చేతుల్లో పెడుతున్నాను అని చెప్పి మనము దేవుని యొక్క చేతికి ఇవ్వటం అనేటటువంటిది మనకెంతో ఆశీర్వాదకరం. దేవుడు మరి మనకు సిద్ధపరుస్తున్నటువంటి ఆ పరలోక రాజ్యంలో మనము నివసించాలి. ఆ పరలోక రాజ్యంలో మనము నివసించాలి అననంటే ఈ లోకంలో మనము ఆయనలో మనము స్థిరులముగా ఉండాలి. మనము స్థిరులముగా ఉండాలంటే మనదంతా చంచల బుద్ధి, మనదంతా కూడా తిరుగులాడేటటువంటి బుద్ధి. కాబట్టి మనం ఏం చేయాలంటే మన హృదయాన్ని దేవుని చేతికి మనము అప్పగించాలి. చూడండి, ఇంకా దేవుని యొక్క వాక్యంలో చూసినట్లయితే, ఇంకా మన కన్నుల ముందు కూడా మనం చూసినట్లయితే ఎన్నో విధాలుగా అది చలించిపోతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 9వ వచనంలో నానా విధములైన అన్య బోధల చేత త్రిప్పబడకుడి. ఇది కూడా చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క బోధ చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు ఈ బోధ, ఆ రోజు ఆ బోధ. స్థిరముగా పరిశుద్ధ గ్రంథము మనకి ఏమి తెలియచేస్తుందో ఆ వాక్యాన్ని మనం స్థిరముగా నమ్మాలి. కానీ మనుషులు ఎలా ఉంటారంటే నానా విధములైన అన్య బోధల చేత త్రిప్పబడుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్న భోజన పదార్థములను బట్టి కాక కృపను బట్టియే హృదయమును స్థిరపరచుకొనుట మంచిది.
భోజనములను బట్టి ప్రవర్తించిన వారికి ఏమీయూ ప్రయోజనము కలుగలేదు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ లోక సంబంధమైనటువంటి మరి నానా విధములైనటువంటి బోధల చేత మనం అటు ఇటు అటు ఇటు కొట్టబడుతూ ఉంటే దేవునిలో మనం స్థిరముగా ఉండలేమండి. దేవునిలో, దేవుని యొక్క వాక్యములో మనం స్థిరముగా ఉండాలి. దేవుని యొక్క వాక్యం మనకేం చెప్తుంది, ఆయన శాసనములు ఆయన యొక్క వాక్యం ఏ విధంగా మనను శాసిస్తుంది, ఆ వాక్యము ఏ విధంగా నడవమని చెప్తుంది, మన యొక్క జీవితం ఏ విధంగా దేవునికి అనుకూలంగా ఉండాలి, ఏ విధంగా ప్రీతికరంగా ఉండాలి, అవన్నీ కూడా మరి దేవుని యొక్క వాక్యం ఎంతో చక్కని రీతిలో మనకు ఉపదేశం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ దేవుని యొక్క వాక్యాన్ని మనము చక్కగా చదువుకొనుట ద్వారా, మన హృదయమును దేవునికి ఇచ్చుట ద్వారా ఎంతో చక్కని స్థిరమైనటువంటి ఆత్మీయ జీవితాన్ని మనము కలిగి ఉంటాం. కాబట్టి ఎప్పుడైతే స్థిరముగా మనము జీవిస్తామో అప్పుడే దేవుడు మనకు తండ్రి అయి ఉంటాడు. మరి ఆయనకు మనము కుమారులమై ఉంటాం, ఆయనకు మనము జనులమై ఉంటాం. కాబట్టి ఎంత గొప్ప ఆశీర్వాదమో, ఎంత గొప్ప భాగ్యాన్ని మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. తర్వాత మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే, యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు, ఆయన యుగ యుగములకు ఒక్కటే రీతిగా ఉండును. కాబట్టి ఆయన దేవుడు మారనటువంటి దేవుడు, మరి ఆయన హృదయము కూడా మారదండి. కాబట్టి మనము మారని దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. ఆయన ఒక్కటే రీతిగా ఉండేటటువంటి దేవుడు గనక మన యొక్క జీవితాలు కూడా అదే విధంగా మరి అడుగడుగునకు మారిపోకుండా ఆయన యందలి విశ్వాసములో, ఆయన యందలి ప్రేమలో, మరి ఆయనను అనుసరించుటలో మనము స్థిరముగా ఉండుట మనకెంతో ఆశీర్వాదం. కాబట్టి మన హృదయాన్ని ఆయనకు మనము ఇవ్వటం మనకెంతో మేలు, మనకెంతో శ్రేయస్కరం. తర్వాత ఇంకొకటి మనం చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 29, 30 వచనాలు ఒక్కసారి మనం చదువుకుందాం. మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షింతును, మీకు కరవు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరతును. అభివృద్ధి అనేటటువంటి మాట మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. దేవుని బిడ్డలారా, మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. మన యొక్క జీవితము ఆయనకు స్వాధీనములోనికి మనం ఇచ్చినప్పుడు, మన హృదయాన్ని ఆయన చేతికి ఇచ్చినప్పుడు, మన పరిస్థితులన్నిటినీ కూడా ఆయన చేతికి ఇచ్చినప్పుడు ఆయన మనలను అభివృద్ధిలోనికి నడిపించేటటువంటి దేవుడు. అన్ని విషయాలలో కూడా ఆయన మనకు సమృద్ధిని, కరువు రానియకుండగా ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి చేసేటటువంటి దేవుడుగా ఉన్నాడు. చూడండి, మనము మత్తయి సువార్త 6వ అధ్యాయంలో కూడా మనం చూస్తాం కొన్ని వచనాలు. దేని కొరకు మీరు చింతపడవద్దు. మన హృదయాన్ని ఆయనకి ఇచ్చినప్పుడు మనం దేని కొరకు చింతపడవలసిన అవసరం లేదు. మన హృదయాన్ని, మన జీవితాన్ని, మన పరిస్థితులను, మన యొక్క ఆలోచనను యావత్తు కూడా ఆయన చేతికి మనం ఇచ్చినప్పుడు సమస్తాన్ని ఆయన చూసుకునేటటువంటి దేవుడు. మనకు కరువు రానియకుండగా మనము మన యొక్క జీవితం మన స్వాధీనంలో పెట్టుకుని భయంకరమైనటువంటి కష్టాలు పాలవటం అది మంచిదా? అది కానే కాదు. కాబట్టి మన హృదయాన్ని, మన జీవితాన్ని ఆయనకి ఇవ్వటం అదెంతో శ్రేయస్కరం. 30 వచనంలో కూడా మనం చూస్తే, అన్యజనులో కరువును గూర్చిన నింద మీరిక నందకుండునట్లు చెట్ల ఫలములను భూమి పంటను నేను విస్తరింపచేసేదను. అంటే చెట్ల ఫలములను భూమి పంటను నేను విస్తరింపచేసేదను. Praise the Lord. విస్తరణ, అభివృద్ధి చూసాము, విస్తరణ మనం చూసాం. కాబట్టి మరి ఎన్ని విషయాలలో దేవుడు ఆలోచన చేస్తున్నాడు మన పట్ల. ఆయన ఆలోచన చేసి మన జీవితాలు బాగుపడాలి. మనము ఈ లోకంలో ఆత్మీయమైనటువంటి చక్కని ఫలభరితమైనటువంటి జీవితం జీవించాలి. అంత మాత్రమే కాదు, యుగ యుగములో మనము దేవునితో ఉండాలి, ఆ రాజ్యములో మనము నివసించాలి. మరి ఈ విధమైనటువంటి దీవెన ఆశీర్వాదములు మనం పొందుకోవాలి. కాబట్టి ఆయన అంటున్నాడు, నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము. కాబట్టి ఎన్నో మేలులు మన యొక్క జీవితంలో పొందుకోవాలని ఆయన ఇష్టపడుతున్నాడు. కనుకనే నా కుమారుడా నీ హృదయమును నాకిమ్మంటున్నాడు, నీ జీవితాన్ని నాకిమ్ము అని అంటున్నాడు. కాబట్టి ఆ విధంగా ఆయన చేతుల్లో మనం పెడదాం. ప్రతి ఒక్కరు కూడా, వాక్యమైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క చేతిలోనికి జీవితాన్ని ఇచ్చి మేలులు పొందుకొనవలసిందిగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. ఈ సమయంలో నేను మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటుండగా ప్రార్థనలో ఏకీభవించండి. ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో, మరి మీ యొక్క అనారోగ్యం మరి ఎలా ఉంది, ఎలాంటి పరిస్థితుల్లో మరి మీరు ఉన్నారు మీకు తెలుసు. కనుక మరి ఎక్కడైతే మీకు అనారోగ్యం ఉందో అక్కడ చెయ్యి పెట్టుకోండి, విశ్వాసంతో అక్కడ చెయ్యి పెట్టుకోండి. నిశ్చయముగా దేవుని యొక్క సన్నిధి మిమ్మల్ని తాకుతుంది. అదేవిధంగా మరి ఏ పరిస్థితులు, ఏ కష్ట పరిస్థితులు అయితే మీరు ఎదుర్కొంటూ ఉన్నారో ఆ కష్ట పరిస్థితులన్నీ కూడా దేవుని చేతికి ఇవ్వండి. ప్రార్థన చేస్తూ ఉంటుండగానే, మనం ఏకీభవించి ప్రార్థన చేస్తూ ఉంటుండగానే దేవుడు అద్భుతాన్ని జరిగించేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. ఎక్కడెక్కడైతే కొరతలు ఉన్నాయో ఆ పరిస్థితులన్నీ కూడా దేవుని సన్నిధానంలో మనము సమర్పించుదాం, అప్పగించుదాం. మన దేవుడు సమృద్ధినిచ్చే దేవుడు, అభివృద్ధినిచ్చే దేవుడు, విస్తరింప చేసేటటువంటి దేవుడు, తన మాటను నెరవేర్చేటటువంటి దేవుడు. కనుక ఈ యొక్క సమయంలో ప్రతి ఒక్కరు కూడా విశ్వాసంతో మరి కన్నులు మూసుకొని మీరు ప్రార్థనలో ఏకీభవించండి. మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు, అద్భుతాలు చేసేటటువంటి దేవుడు.
ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, మంచి దేవా, మీ యొక్క ప్రశస్తమైన నామానికి వేలాది వేల వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రార్థన ఆలకించేటటువంటి దేవుడవు నాయన, ఎంత చక్కని విషయాలు ప్రతి ఒక్కరితో కూడా మీరు మాట్లాడి ఉన్నారు. దయగలిగిన తండ్రి నాయన, ఏ వాక్యమైతే విన్నారో నీ బిడ్డలు తండ్రి, ఆ వాక్యమందు విశ్వాసము కలిగినటువంటి వారే తమ యొక్క జీవితాలను, హృదయాలను నీ సన్నిధానంలో సమర్పించుకోవడానికి నీ కృపను దయచేయండి. అంతేకాదు నా నాయన, ఇదిగో తండ్రి, ప్రియ బిడ్డలు ఎంతో అనారోగ్యకరమైనటువంటి పరిస్థితులలో నీ సన్నిధిలో ఉన్నారు తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారిని మీరు ముట్టండి తండ్రి, మీరు ముట్టండి, స్వస్థపరచండి. నజరేయుడైన యేసు నామములో వారికి స్వస్థత కలుగునుగాక. నజరేయుడైన యేసు నామములో వారికి సంపూర్ణమైన ఆరోగ్యము కలుగునుగాక. దేవా, దయగలిగిన తండ్రి, నువ్వు స్వస్థపరిచే దేవుడవు, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పినటువంటి దేవుడవు నాయన. దేవా, ప్రతి ఒక్కరు కూడా యేసు నామములో స్వస్థత పొందుకోవాలి తండ్రి. అది ఎలాంటి అనారోగ్యమైనప్పటికీ కూడా యేసు నామములో వారు స్వస్థత పొందుకోవాలి. అదేవిధంగా ఎవరైతే అసమాధానముతో తండ్రి నా నాయన కన్నీళ్లలో చెప్పుకోలేనటువంటి బాధలలో ఉన్నారో ప్రభువా, ఆ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరి పురుషులే కానివ్వండి, స్త్రీలే కానివ్వండి, ఎవరైనప్పటికీ కూడా తండ్రి, వారి యొక్క దీన స్థితిని చూస్తున్నావు, వారి యొక్క కష్ట పరిస్థితులను చూస్తున్నావు తండ్రి. దయగలిగిన దేవుడు, నువ్వు కనికరము కలిగినటువంటి దేవుడవు కనుక వారు ఉన్నటువంటి కష్ట పరిస్థితుల్లో నుంచి వారిని బయటికి తీసుకుని రమ్మని వేడుకుంటున్నాం. అదే విధముగా తండ్రి యొక్క సమయంలో ప్రభా, కుటుంబంలో పిల్లల గురించి ఎవరైతే దిగులుగా ఉన్నారో తండ్రి, వారికి పెండ్లిళ్ళు కావటం లేదని, వారికి ఉద్యోగాలు రావటం లేదని ఎవరైతే దిగులుగా ఉన్నారో ప్రభువా, వారిని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారి యొక్క జీవితాల్లో, వారి యొక్క పిల్లల జీవితాల్లో అద్భుత కార్యమును మీరు జరిగించండి తండ్రి. దయగలిగిన తండ్రి, అదేవిధంగా అప్పుల బాధలో ఎవరెవరైతే ఉన్నారో తండ్రి, భయంకరమైనటువంటి ఆర్థిక సమస్యల్లో ఎవరైతే ఉన్నారో వారిని మీరు దర్శించండి తండ్రి. నీ సన్నిధి వారి యొక్క గృహాలలో ప్రవహింప చేస్తున్నందుకు వందనాలు. వారు ఉన్నటువంటి ఆ కష్టతరమైన పరిస్థితుల నుంచి బయటికి తీసుకురమ్మని వేడుకొనిచున్నాం తండ్రి. అదేవిధంగా తండ్రి, సంతానం లేకుండా ఉన్నటువంటి మరి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి. మీరు ముట్టండి తండ్రి, వారికి గర్భఫలమును దయచేయండి. ప్రార్థన వినే దేవుడవు నీవు, ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడవు నాయన. కనుక తండ్రి, మీరు మా ప్రార్థన ఆలకించినందుకు వందనాలు చెల్లిస్తూ నీకే మహిమను ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
నా హృదయమునకు నెమ్మది నిచ్చును, శాంతి సౌభాగ్యములతో నిన్ను నింపును. నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును.
నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును. జీవవాక్యము ఇది దేవుని వాక్యము, నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును. నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును. జీవవాక్యము.